హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Sirisha. Welcome back to my channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటా అని చూస్తున్నారా? palli katli అండి. సేమ్ kaju katli లాగానే మనం కాజు ప్లేస్లో పల్లీలు వాడుకుంటాము. ప్రాసెస్ మొత్తం సేమ్ ఒకటే, చాలా ఈజీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే రెసిపీ. స్వీట్ షాప్లో బేకరీస్లో కొనుక్కున్న దానికంటే కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే లేట్ చేయకుండా వన్ అండ్ హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. అవి లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. పల్లీల పైన పొట్టు పోయే విధంగా ఉంటే చాలు. మరీ ఎక్కువగా రోస్ట్ చేసినా కానీ నల్లగా అయిపోతుంది కట్లీ. సో ఈ విధంగా లైట్గా రోస్ట్ చేసుకొని చల్లగా అయిన తర్వాత చేత్తో కానీ లేదా ఒక క్లాత్లో కానీ వేసి ఈ విధంగా పొట్టు మొత్తం తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం పొట్టు మొత్తం వచ్చేసింది మ్యాక్సిమం. ఇంకేమన్నా ఉంటే కనుక చేత్తో నలిపేసుకొని తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు గ్యాప్ ఇచ్చుకుంటూ పట్టుకోవాలండి ఈ విధంగా, లేదంటే కనుక ముద్దలా అయిపోతుంది. సో ఈ విధంగా పొడి పొడిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక కళాయి పెట్టుకొని టూ కప్స్ పల్లీలకి వన్ కప్ షుగర్ సరిపోతుంది. హాఫ్ కప్ వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చే వరకు కూడా ఇలా కలుపుకోవాలి. మనకి పాకం వచ్చిందో లేదో ఈ విధంగా కనుక మనం చూసినట్లయితే మనకి పాకం అనేది తెలిసిపోతుంది. సో పాకం వచ్చిన తర్వాత ఈ విధంగా పౌడర్ చేసుకున్నది మొత్తం దాంట్లో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కన్సిస్టెన్సీ దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో three to four tablespoons వరకు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. మెయిన్ స్వీట్స్లోకి ఇంపార్టెంట్ నెయ్యేనండి. ఈ నెయ్యి వేసిన తర్వాత త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కలిపేసుకుంటే కనుక మొత్తం కలిసిపోతుంది. అంతే, ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవడమే. చూసారు కదా, మొత్తం ముద్దలా అయిపోతుంది. జాగ్రత్తగా ఒక బటర్ పేపర్ మీద తీసుకొని చూపించే విధంగా నెయ్యి రాసుకొని బటర్ పేపర్కి మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవడమే. వేడిగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇలా అంటున్నప్పుడు స్వీట్ మొత్తం బటర్ పేపర్ నుంచి సెపరేట్ అయిపోయి వచ్చినప్పుడు ఇంకొక పైన బటర్ పేపర్ వేసుకొని చపాతీ కర్రతో ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ జాగ్రత్తగా ఒక ప్లేట్లో తీసుకోవటమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పల్లి కట్లీ రెడీ. మ్యాక్సిమం అంతా టేస్ట్ కూడా అండి kaju katli లాగానే ఉంది. ఎప్పుడైనా సరే స్వీట్స్ తినాలనిపిస్తున్నప్పుడు ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్లో కంటే కూడా చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టపడతారు. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో మీరు ఇక్కడి వరకు వచ్చారంటే నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe to my channel, like, share and మీరు చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.
Thanks for watching.